భూదేవి హిల్స్ మూడు వందల నలభై ఎనిమిది బై ఒకటి ప్రభుత్వ స్థలంలో మూసాపేట ప్రాంతానికి చెందిన నూట ఎనభై మూడు బై ఒకటి టు నూట తొంభై గల సర్వే నెంబర్లను తన పట్టా భూమిగా పేర్కొంటున్న బాలకృష్ణ అనే వ్యక్తి భూదేవి హిల్స్ సొసైటీ పేరుతో అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారు. పద్నాలుగు పాయింట్ మూడు ఎకరాలు ప్రభుత్వ భూమి ఓవర్లాప్ విషయం కోర్టులో కేసు ఉన్నా కూడా తను మాత్రం ఇష్టానుసారంగా సొసైటీ పేరుతో అమాయకమైన పేద ప్రజలకు అమ్ముకుని కోట్ల రూపాయలు దండుకుంటున్నాడు. గత పది సంవత్సరాలలో తను చేసిన అక్రమాలకు అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా పట్టించుకున్న పాపాన పోలేదు. కోర్టులో కేసు ఉన్నప్పుడు పొట్లపల్లి బాలకృష్ణ అనే వ్యక్తి మాత్రం అరవై మరియు ఎనభై గజాల ప్లాట్లుగా చేసి ఎలా అమ్ముతున్నాడు? ఇలాంటి వారిపై అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నామని అన్నారు.
అక్కడ జరిగే అక్రమ నిర్మాణాలను వెంటనే ఆపించి, మీరు ఏడీ సర్వే అంటున్నారు, ఇక్కడికి వస్తే ఆర్డీఓ గారు అంటారు, ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్తే ఇక్కడే అంటారు, బాలనగర్ జోన్ అంటారు. అంటే ఈ యొక్క కంప్లైంట్లపై ఎవరైతే వస్తారో వాళ్ళని తిప్పి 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 చివరికి వాళ్ళకి యాస్టకు వచ్చి వాళ్ళే వదిలేటట్టు చేస్తారు ఈ అధికారులు. ప్రభుత్వ స్థలాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈ యొక్క అధికారులపై ఉంది. ఏదైతే ఓవర్లాప్ ఇష్యూ ఉందో ముందుగా దాన్ని మీరు తేల్చాల్సిన అవసరం ఉన్నది. లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా రానున్న రోజులలో, ఈ రెండు మూడు రోజులలో భారీ ఎత్తున ధర్నా చేసి అ- అటు ప్రభుత్వానికి ఇటు కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు తెచ్చేటట్టు చేయకండి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉండి ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ధర్నా చేస్తే.